గంజాయి నియంత్రణలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని కోవూరు MLA Vemireddy Prashanthi Reddy అన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో నియోజకవర్గ పరిధిలోని కోవూరు, బుచ్చి, కొడవలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్లతో ఆమె ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత జీవితాలను ఛిద్రం చేస్తున్న గంజాయి విక్రయాలు, సేవనంపై ప్రత్యేక దృష్టి సారించి కోవూరు నియోజకవర్గంలో గంజాయి అన్న పదమే వినపడని విధంగా నిఘా పెంచాలని కోరారు. పాఠశాలలు మరియు అనుమానిత ప్రదేశాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, అవసరమైతే డ్రోన్స్ ద్వారా గంజాయి బ్యాచ్ల కదలికలు పసిగట్టాలని కోరారు. గంజాయి వ్యసనం యొక్క అనర్థాలను వివరిస్తూ పాఠశాలలు, కళాశాలలలో అవగాహన సదస్సులు నిర్వహించాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పోలీసులకు సూచించారు. చికెన్ వ్యర్థాలతో చేపల సాగు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె ఈ సందర్భంగా పోలీసులను కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు సీఐలు సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులరెడ్డి, సురేంద్రబాబులతో పాటు Penna Delta chairman Jatti Rajagopal Reddy, TDP senior నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చెమకుల కృష్ణ చైతన్య, అడపాల శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.